ఏందా లక్ష్మి?
ఏమో ఎగవన్నీ గిట్ల పడతాను.
చూడేస్తాను. ఎవడేస్తాడు ఎవడేస్తాడు? అమ్మ మొన్నటికంటే ఎక్కువనే కొడతా.
నీ బాధ్యత నా గురించి నీకే ఎక్కువ ఎరుక.
ఓ కొడుకు,
నేను వస్తుంటాను కాదు.
నీకు నీకు చుట్టపోలు లేని ఊరున్నదా?
చెప్పు చెప్పు చెప్పు
చెప్పు చెప్పు చెప్పు అంటాను. ఎవడేస్తాడు ఎవడేస్తాడు?
అసలు దయా గట్ల అనుమానం పెట్టుకోవద్దు.
ఏయ్
మనిషికి అనుమానం పాత రోగం ఉండకూడక, అనుమానం ఉండద్దు.
ఎవడు ఎవడేస్తాడు ఎవడేస్తాడు? నీ నీళ్ళే ఉన్నాను. ఎవడేస్తాను?
చెప్పు
ఏమో మీకెళ్ళి పడతాను.
నీకు నేల పెట్టుకోమని ఎవడేస్తాను?
నీ దయ నాకు తెలియదు.
నిజం.
నువ్వు నా కాళ్ళొత్తు అంటే కోళ్ళొత్తుతాను, నా రెక్కలొత్తు అంటే పక్కలొత్తుతాను, నా తలొత్తవి అంటే మెత్తొత్తుతాను. ఈ పూలు ఎక్కడి చెప్పు.
చెప్పు.
అమ్మ మొన్నటికంటే ఎక్కువ కొడతా, వారి అయిపోవాలి. మొన్నటికంటే ఎక్కువ కొడతా.
నద్దు.
ఆగు, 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 ఆగు.
ఎక్కడి ఈ పువ్వు ఎక్కడిదా?
ఇప్పుడు ఎక్కడ అక్కడ ఎలా ఉన్నది?
మంచిగా పువ్వు, ఎంత రంగు రంగు ఉన్నది. ఏ జాతి పువ్వు అది?
నాగరమైన జాతి, నాగరమైన జాతి.
కొత్తలాగు.
ఈ గులాబీ పువ్వు ఎక్కడిది? ఎర్రగా ఉన్నది.
అది నాగవల్లది.
ఏ గడ్డమనే రాలేదండి పువ్వు.
నాదా నాకే తెలియదయ్యా.
నా కాళ్ళు వత్తు అంటే ఏమొస్తాను?
ఇగో ఇగో ఇగో
ఇదంతా వాడిపోయి ఉన్నది ఎక్కడిది అది?
ఇగో ఇద్దరు పిల్లవాళ్ళు.
ఎక్కలేదా? ఎక్కడిదో అంటాను.
చెప్పు.
నాకే వెనక అయ్యో
మంచి మాట చెప్పు అమ్మా.
అల్లా ఉన్నది ఆరువాడు ఎక్కడ
నేను కొడితే నీ భర్తనా? నువ్వు కొడితే నీ భర్త.
అంటే నా రెక్కడ, ఎందుకంటే నా రెక్క ఎక్కడ, నీ పెయ్యి ఎక్కడ?
నీ రెక్కెక్కడా, నా చెయ్యి ఎక్కడా? నువ్వు కొడితే నేను భర్తనా? ఆడదాన్ని కొట్టే బదులు పెంటను కొట్టాలి. ఆడదాన్ని కొడితే మళ్ళా కొడతారా? డబ్బులు బాగా కోపం వస్తే తోడ పుట్టిన అక్క చెల్లెలను కొట్టుకోవాలి, లేకపోతే అవ్వను కొట్టుకోవాలి, అయ్యను కొట్టుకోవాలి, పిల్లని కొడతారు.
ఆ
అవ్వనెందుకు కొట్టాలి, అయ్యనెందుకు కొట్టాలి, అక్కజనలు ఎందుకు కొట్టాలి, పిల్లల్ని ఎందుకు కొట్టద్దు చెప్పు.
అట్లా కాదు, అవ్వను కొడితే అవ్వ అన్నా కానీ పిల్లం అండి పెడుతుంది.
ఆ
ఇరవై ఏళ్ళు దాదేదో మీ అవ్వ ఎవరికైనా, నూరేళ్ళు దాదేది పెళ్ళం.
ఆ అవ్వా
పిల్లని కొడతారా? ఎంత రేపు తక్కువ గాడిద కొడుకు అయితే పిల్లల్ని కొడతారు.
మా దేవతలం గట్రా మాట్లాడుకో.
మనం దేవతల కాక మాట్లాడుకోవాలి.
మనం మాట్లాడుకున్నాకనే వాళ్ళు మాట్లాడుకుంటారు.
అయితే నువ్వు అలా చెప్పినా మిగతా మాట్లాడుకుంటావా? అట్లా కాదే, నీ మీద పూలు పుష్పాలు ఎవరో వేస్తారు, నీ భక్తులా నా భక్తులా?
నీ భాష అది నాగిన వరదాకా డక్ డక్ గుండె కొట్టుకోబట్టింది.
ఎందుకు
నువ్వు కొడితే నేను భర్తనా అని ఆధార్ కార్డు తెచ్చుకోలేదు, లేకపోతే వెళ్దురు.
రాత్రి మహాలక్ష్మి హీరో. రాత్రి రాత్రి
ఆ ఆధార్ కార్డు ఉంటే పిరియా?
దెబ్బ కొడుతుంది ఇక చాలు, కొట్టు ఆ రూపాయి బదులు ఎవరు అడుగు అక్కర్లేదు.
ఈ సన్ను మంచిగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ వచ్చింది మిమ్మల్ని మంచిగా చేసింది.
ఏ ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, అన్యాయం ఏమున్నది అలా.
మరి ఎవరో నీ భక్తులు ఉన్నట్టున్నది.
కానీ ఈ బస్సు మొగోళ్ళకు ఆడోళ్ళకు పిరిపెట్టి కోటర్లు మొగోళ్ళకు పిరిపెట్టి కదా మంచిగా.
ఏమిలే అయ్యే భరణ్ షాప్ ముంగట్నే ఉంటాడు. ఎవరు వారు ఇంకెప్పుడు ఓపెన్ చేస్తావు అంటాడు దాన్ని.
లైన్ కట్టడం
పన్నెండు గంటల నుంచి అలాగే ఉంటుంది రాత్రి. ఓ బామ లక్ష్మీదేవి, ఎవరు ఎవరి భక్తుల కన్నీరు నీ దగ్గరికి వచ్చింది బామ.
కథ నీ దయ నీ దాంట్లో చూసి వాళ్ళు ఎవరు పంచాంగం పంచాంగం నీ పంచాంగం
నాదంతా చిరిగిపోయింది, నీదే మంచి కొత్తగా ఉన్నాయి చూడు.
నాకు పంచాంగం ఉండదు, నీ పంచాంగం చెప్పబోతానా?
నీ భక్తులు కాబట్టి వాళ్ళ కన్నీరు నీ దగ్గరికి వచ్చింది పూల పుష్పాలు.
అది ఎవరిని ఎందుకు అనేది ఏర్పాటు చేయి.
ఓ బామ్మ లక్ష్మీదేవి, అచ్చగాని కన్నీరు అబుచగాని కన్నీరు అరదేశి కన్నీరు పరదేశి కన్నీరు ఉన్నవారి ఇల్లు గారి పైన పేదవాని భార్య మరణించని
ఆ ఇది బంద్ అయినప్పుడు చెప్పరు అదరుల్లా
ఓ ఓ బామ పుట్టు భూలోకన వరమందన మైనంపి నగరం విలేది రాజు ఆరాజు మైనంపి మారాజు అతని భార్య మాయలంపి దేవి మైనంపి మహారాజు తోడబుట్టినోడు ఆ తమ్ముడు నీలసేన అతని భార్య నిమ్మావతి దేవి. భార్య భర్తల గర్భాన కొడుకులు లేక బిడ్డలు లేక దేవాన దేవతల పూజలు చేసిళ్ళు. ఏ దేవుడు వాళ్ళ భక్తి వచ్చి వాళ్ళ సంతానం ఏకుంటే ఆ రాజుల ఈలవేల్పు నువ్వు లక్ష్మీదేవి.
నా ఇంటి విలువ వరకు
ఆ నీ పోటువ కాడ భార్య భర్తలు పూల పుష్పాలతోటి పూజలు చేస్తారు. అందుకనే నీ భక్తులకు అన్ని నీ
అక్కడ పోవడం ఇదే ఇక్కడ వచ్చి పడతానే బాబు నేను ఎంత అదృష్టవంతుని, నిన్ను చేసుకున్నాడు నా అదృష్టం అనుకోవాలి.
కీర్తి తర్వాత అయిపోగా అవన్నీ మరి
ఆ ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క బీర్ సీసా అయితే
నీళ్ళు తాగిన తగ్గపు.
అదా మరి వాళ్ళందరూ కొడుకుల బిడ్డలు రాత మంది రాసిన రాత కూడా ఉన్నదా లేదా చూడు.
ఆ వాళ్ళ గర్భాన ఒక కొడుకు సంతాన బలం ఉన్నదమ్మా.
పది మంది కొడుకులేరు, పది మంది ఒక్కటే కానుకున్నదా?
ఒక్కడే కొడుకు, ఒక్కడే.
సరే పాపం పోయి ఇచ్చిరప్ప.
ఎవరు వాళ్ళు? నీ భక్తులు కాబట్టి నీ పూజలు చేస్తారు. అయ్యో విశ్వనారాయణ మూర్తి అన్న పూజలు చేసిల్లా, నాకు మొక్కిల్లా వాళ్ళు?
నీకు మొక్కినప్పుడు నీకు మొర ముట్టలే, ఇప్పుడు నా పూజ చేస్తారు నాకు మొర ముట్టింది.
సరే నువ్వే పోయి,
ఇక నేను కొంచెం అడిగితే నేనే ఉడగొడతాను, నన్ను ఇంటిలో అన్న.
నాకు ఆకలైనప్పుడు నేను ఎంత గింత తింటాను, ఏ పాడు తింటాను?
నువ్వు గంతే తింటావు గంతే తింటావు కానీ అబ్బో ఇంటి వాళ్ళని ఏర్పాటు చేయారు అంటాడు. కడుపు ఇంటికి చేయడానికి అంటారు చూడు. ఏమో ఈనాడుకి ఇంత తింటాడు, గింత గింత తింటే గిట్లా ఉంటాడా? ఆయన దెబ్బ కొడితే పటేళ్ళు ఉంటుంది, బొక్కలు ఉంటాయి బాణం.
నా రెక్కేంత బొక్కేంత అవిత్తలే నా పానం.
అబ్బో ఒక్క రోజు కొడితే ఎన్ని రోజులు లేవలేదు నేను.
అవకాశం అడుగు నేను ఏ పాడు తింటాను? బుజ్జి ఓ బుజ్జి, ఏ పాడు తింటే గింతే కదా.
అంతే నువ్వు నేనేది మందికి ఎరక పెళ్ళని తెలియదు. అయితే
ఓ బామ్మ లక్ష్మీదేవి పోయే బామని ఆ భార్య లక్ష్మీదేవి పూలు పుష్పాలు వేయలేదా? అదొక చావంతి పూలు మార్చి ఆ విష్ణు నారాయణమూర్తి చక్కటి సంతాన ఫలము చేతికిచ్చి ఆ ఎత్తైన సంతాన ఫలానికి జీవనాలు పోసి ఆ భార్య చేతికిచ్చింది.
నా భక్తులు నా పూజ చేస్తాను, నా భక్తులను నేను కాపాడుకున్నదాన్ని కావాలి. ఆడవిల్ల పాట ఉంది. లక్ష్మీదేవి చూసిన హరిదాసు వేషము కట్టింది. హరిదాసు వేషం కట్టుకున్నది, అచ్చపత్తిరి చెప్పులు ఎత్తిన పెట్టుకున్నది. అటువంటి నిలువు నామాలు పెట్టుకొని సిరసలు చేతులు పట్టుకున్నాయి. ఎవలోకం ఇద్దరు లోకం వచ్చింది. మళ్ళీ ఇంటి ముందుకు ఎట్లా పోతున్నది? హరినారాయణ బలి గోవిందం బాలముకుందం మకరంలో. హరినారాయణ బలి గోవిందం బాలముకుందం మకరంలో. రాజవంత రామజన రాజవంత హరినారాయణ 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 బలి గోవిందం బాలముకుందం మకరంలో.
గోవింద
హరినారాయణ హరినారాయణ రాజవంత రామజన రాజవంత రాజవంత తిరుతలు పెట్టుకొని అచ్చపత్రి చెమ్మునెత్తి పెట్టుకొని ఏడు కట్టింది, ఇంటి ముందలు కట్టిందమ్మ.
గోవింద గోవింద
నారాయణ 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 అనుకుంటా హరిదాసు వేషం మీద ఇంటి ముందు నిలబడ్డదమ్మా.
రామ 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 భార్య భరతరమ రామ రామ పోయ నరమ రామ రామ బాల పూజ మందు పెట్టరా రామ రామ. లేదంటే ఎంత వచ్చు కాదంటే కలం ఎంత వచ్చునో అనుకున్నది. అయ్యో దానం పట్టుకున్నదమ్మ రామ రామ. అయ్యో బంగుళాల ముందు కట్టనా రామ రామ. ఓ నాయన దానం పట్టు అన్నదే రామ రామ.
ఓ బిడ్డ, దానం పెట్టేటోళ్ళు ఎవరైనా సంబరంగా దానం పెట్టాలి. ఏడుచుకున్న దానం పెడతాను. నేను ఎత్తి మీద గంగదేవి కూర్చున్నట్టు ఉన్నది. నీ కడుపులేమి సదా ఉన్నది రారా. నీ అసలే చూసి చెప్పిన రారా.
నేను ఏమంటా చెప్పుకుందనో రామ రామ. అయ్యా నా గర్భాన మన విలవాడ విల్లలేరు బాపంట విలువ మగ చిన్న బాలలేరు. నా గర్భాన కొడుకులు కావాలి బిడ్డలు కావాలని ఇళ్ళ తన పనులలో పోసుకొని పూజలు అయ్యాంగా మునుగని గుండా లేదు మొక్కని దేవుడు లేడు తిరగని తీర్థం అనేది లేకపాయనా. మోసిన మారింటికి లోసిన మొక్కినాయి మోసతుల మోరుండలు కట్టినాయి. అయ్యా మేము నడిచిన కాళ్ళకు వలసి మొక్కలు వచ్చినాయి నానా.
కొడుకులు బిడ్డలు లేక నువ్వే రారా. బిడ్డ బాధపడతా ఉన్నదంటివా రారా. ఒకటి నీకు లలాట వంద బ్రహ్మదేవుడు రాజులు రాదని అసలే చెబుతాను అన్నది. అమ్మమ్మ ఓ బిడ్డ, నీకు ధనము లేక దండికి ఉన్నదే రారా.
ఏ సచ్చినాడు ఎత్తుకపోతానా నేను?
ధనం లేక దండి ఉన్నది బిడ్డ,
ఎత్తుకపోతానా అయ్యా?
నీకు ఆయువు రేఖ ఆనందంగా ఉన్నది.
ఏం చేయాలా తప్పు ఆడవాడా
మందాయినాడు సత్తు ఇక నూరేళ్ళు బతావు. వీడు మంద ఆగిన లంజ కొడుకు మంద ఆగి నేను సత్తను బత్తను తల్లాడన్నా ఇవి ముట్టి తాళం చేతి దీన్ని పోయి విడిచిపెడతలేవు.
నీకు
అమ్మమ్మ నేను వచ్చి చూసిన ఈ తాళం చేయి విడిచిపెడతలేవు. ఓ బిడ్డ, నీకు నమ్ముకుంటే నేనే ఇస్తా ఫలం.
అమ్మా ఆ వచ్చిన హరిదాస అవతారం మీద వచ్చిన తల్లి ఏమన్నదయ్యా?
హరిదాస్ హరిదాస్
అమ్మా నా దగ్గర చక్కని సంతాన పొలం ఇట్లా తీసుకుంటాం అన్నప్పుడు నేను ఎన్నో పూజలు చేసిన కానీ ఏ దేవుడు కరవన పడవాడ చెప్పలేదు నాయను.
లో దేవినివా నరుడవా నా ఇంటికి వచ్చిన ఫలం ఇస్తానంటివి.
బిడ్డ భగవంతుడు అన్ని దిక్కులు తిరగాలంటే తిరగలేడు. భగవంతుని వివిధ భక్తులు కాపాడటానికి కొంతమంది గురువులను పుట్టిస్తాడు. ఆ గురువులు బొట్టు పెట్టినా యంత్రం కట్టినా ఆ గడి అప్పుడు వాళ్ళ గ్రహాల నేడు వెలిగిపోతాయి. గ్రహాల నీరు వెలిగిపోయిన నాడు గరకపోసే మంది అయితే అని అంటారు. బిడ్డ నేను ఇచ్చిన వల్ల నీకు ఫలితమైనట్టు అంటే నన్ను యాడ్ చేసుకుంటా భర్తవు, లేకపోతే నేను అన్నయ్య ముచ్చట చెప్పాను నన్ను నన్ను తిట్టుకుంటూనే ఉంటావు. నేను ఇట్లా తీసుకుంటావా?
అయ్యా అవునాయి
నా నా వల్ల తెల్లగా అందమైన అబ్బాయి పుడతాడు.
నీ వల్ల అయ్యా తెల్లగా పుట్టిన మంచిదా నల్లగా పుట్టిన మంచిదే కాదావా?
నా వల్ల తెల్లగా
తెల్లగా ఉన్న వాళ్ళదేమో తోలు చక్కదనం, నల్లగా ఉన్న వాళ్ళదట రాత చక్కదనం అట.
ఆకునా పైసలు కడతాను పోనే పోతుంది.
అయ్యా గొడ్డు పేరు దూరం గల కన్న పేరు దగ్గర కావాలి. అయ్యా మరి ఫలం ఇస్తాను అన్నావు, ఆ ఫలం ఎట్లా ఇస్తావు నాయన?
అలా బిడ్డ ఇచ్చినాడు నాకు పుణ్యం దక్కాలి, పట్టినందుకు నీకు బరకది కావాలంటే ఒకచోటు బిడ్డ కాకి పిల్లలు కలువు బిడ్డ పిల్లలు వంగిళ్ళు ప్రవరించు అని అన్నాడు. హరిదాసు పొలము చేత పట్టిండు. అయ్యో రామరాజు రామరాజు కంటికి లేనకుండా పొలమడి తండే అంగిటోళ్ళు పొలము పొలముల చేసిన చెటేల వంటలోడు దెబ్బ దెబ్బ కొట్టిన మడేల వంటలోడే మాయమైపోతాడు దేవుడు. నా నరుతుల బలము నడియాక నడిచిన మురిగల్ల బలము మురిజోలిపోయిన అండములో పాడే రూపమైన
మరి అటు చూసి ఇటు చూసే వరకు హరిదాస్ అవతారం మీద ఉన్న అవతారి లక్షణం మాయమైపోయింది. మరి ఇంట్లో నా భర్త పూజ పడతాడు, మరి ఇంట్లో దాసోళ్ళు ఉన్నారు. ఆ అమ్మ దాసి ఆయన పట్టని
ఏందమ్మా? ఏ
ఇదిగో నాకు ఇంటి ముందరికి ఎవరు వచ్చింది ఎడికేనా
ఏమో నాకేమరక.
అమ్మా? మరి ఎవరు హరిదాస్ ఆట ఇంటి ముందరికి వచ్చిన చక్కని సంతాన ఫలం ఇచ్చిండే.
దేవదాస్ దేవదాస
దేవదాసు కాదు హరిదాస్,
హరిదాస్ అంటే ఆయన కూడా దేవుడేనా?
అతను కూడా ఒక్క దేవుడేనమ్మా.
విష్ణుదేవుని భక్తులు.
ఇప్పుడు బసవన్న అంటే ఆయన దేవుడేనా మరి?
ఆయన దేవుడే.
అయితే అచ్చి ఏమిచ్చిండవా?
భగవంతుడు ఎప్పుడైనా ఉపకారం వస్తాడో ఎవరికేమో సాయం చేస్తాడో మనకేమెరకనయ్యా తెలియదు. భగవంతుడు నిజ ఉపకారం మనకు కనబడితే మనం భూమి మీద బతుకుతామా? మన బగ్గున మైండ్ మాష అయిపోతాం. మరి హరిదాస్ అవతారం మీద రావచ్చు. చక్కని సంతాన బలం ఇతడు చక్కదనం ఉన్నది. ఇప్పుడు గర్భవతి నేనే.
ఏ నేను నీరు పోసుకోండి కడుపు అయినా అది.
ఐదు ముండ
అయితే బాబా హరిదాస్ వచ్చినప్పుడు నాతో చెప్పొద్దా అవా?
ఎందుకే
నాకు కూడా కొడుకులు లేరా బిడ్డలు లేరా, నేను నాలుగైదు సంతాన ఫలాలు అడుక్కున్నావా?
అయ్యో నీకు మొగోళ్ళు లేడు కాదు.
ఏ మగ్గను ఒక పాడుకో ఎంత మాట మాట్లాడినవురా?
ఎందుకే?
మౌడు నాకు అన్నదో కానుపు, అదో కీర్తి, అదో పేరు ఆరా.
కాదా?
మొగలు లేక ముందు అంటే నీ పొల్ల మొగలు లేకుంటే కట్టపడి కన్నదని ఈనాడు పేపర్లో ఇంత పడుతుంది.
పోరి ఇట్లాంటి ఎక్కడ ఎక్కడ దాకే తెలియదు రెక్కలు.
ఏ ఏమైతుందమ్మా, నువ్వు ఆడదా నేను ఆడదా? నేను ఆడోళ్ళ ఆడోళ్ళ ఏడగొట్టుకున్నా ఏం కాదమ్మా.
అంటే ఇప్పుడు నీ దగ్గర ఆడదాని అంగీతా ఉన్నదే.
పోరావన్నా నా దగ్గర నాతో ఆడదా అంకితం అవుపించదామంటే దమ్మాల చూసి మీ అన్న చెప్పే.
ఏం పడవలేదు ఏమన్నా నీ దగ్గర? ఏంటి మీద షాప్ ఉన్నట్టున్నావు, ఆరగట్ట షాపులే.
నీకు అసలు కరెక్ట్ చూడత్తలేరా?
రవణ చూడత్తలేదా? మీ బావ చూస్తారాదు.
అలల అందారా దేవి గరవాయ గరవాయ వంటశాలలున్న ఓతగారు
నా అత్తగారు జోవయ్యా
అలల మాలియా ముద్దల మీద మనసాయ
ముద్దల మీద మనసాయమ్మ జోవయ్యా
సర్వాయ
జోవయ్యా.
అరడా నాగిరక లేదమ్మ మీ మామ గిరక దుయ్యో
ఓ మామయ్య రవణ ఆయనేనా?
రవ్వన్నే మీ మామ
మా మీ ఇద్దరు మంచిగా కలిసిందే జోడు.
మన్నార పైన కాంచి వచ్చింది కాదు నా కోసానికి.
మల్లె తోటలున్న ఓ మామ
ఓ మామగారు
ఓ బావయ్య.
వింటానా పొల్లేమంటా వింటానా?
ఏయ్
ఏ ఏంది నా ఎదురు కొయ్యలు లేవు నవ్వినట్టు నవ్వుతాడు. కొంచెం గదవ కింద చెయ్యి పెట్టుకొని చిన్నగా ఇస్తాడు స్మైలు. అట్లా నవ్వే నన్ను బోర్రిచ్చింది విద్య.
నువ్వు బోర్రా పడ్డావా?
బోర్ర పడ్డ ఏం చేయాలి బోర్రిచ్చినాక?
అయ్యో మాలీలా ముద్దల మీద మనసాయమా ఓ
తర్వాయమా అలలా నాకిరకాలేదమ్మా మీ బావకిరక జువియో మీ బావయ్య నడుగో జువియో.
ఎక్కడున్నాడు అత్తమ్మ?
ఆయన ఇక్కడ లింగి కప్పుకొని ముంగట మూటేసుకొని రెండు చేతులు ముంగట పెట్టుకొని
ఏ
పక్కన ఏ మూటే
అదేరా కాలరెక్కలు కాలరెక్కలు కుప్ప వేసుకొని కూర్చున్నాడు చూడవా.
కుప్ప.
ఆయన మావయ్య? అయ్యో బంతి.